శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గంలో టెక్కలి అసెంబ్లీ అభ్యర్థిగా డాక్టర్ కిల్లి కృపారాణి నామినేషన్ వేశారు. స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయంలో టెక్కలి ఎన్నికల రిటర్నింగ్ అధికారి నూరల్ కుమార్కు నామినేషన్ పత్రాలను అందించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ, టెక్కలి అసెంబ్లీ అభ్యర్థిగా నేను జిల్లా పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పేరాడ పరమేశ్వరరావును గెలిపించాలని కోరారు.
కృపారాణి రేపే వెళ్తుంది, నాకు తెలుసు.
చేతి అన్న.
ఈరోజు భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ తరపున శ్రీకాకుళం జిల్లా టెక్కలి అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి శాసనసభ స్థానానికి జం- సంబంధించి నా నామినేషన్ ఫైల్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా టెక్కలి అసెంబ్లీ నియోజకవర్గ ప్రజానీకానికి నేను ఒకటి మనవి చేస్తున్నాను. సుమారుగా నాలుగు దశాబ్దాల కాలం నుంచి ఈ ప్రాంతవాసిగా ఈ ప్రాంతంలోనే నా మెట్టినిల్లు పుట్టినిల్లు. నన్ను అన్ని స్థాయిల్లో జిల్లాలోనే కాదు నిశితంగా టెక్కలి అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి నాలుగు మండలాల ప్రజానీకం, నా అక్కలు కానీ చెల్లెళ్ళు కానీ నా బిడ్డ వయస్కులు కానీ నన్ను గమనిస్తున్నారు. ఏ స్థాయిలో ఉన్నా నా వ్యవహార శైలి ఏ విధంగా ఉంటుంది, మీతో ఏ విధంగా నేను అన్ని స్థాయిల్లో అందుబాటులో ఉంటాను అన్న విషయం కూడా మీకు తెలుసు. గడిచిన కాలంలో శ్రీకాకుళం జిల్లా ప్రజల ఆశీర్వాదంతో ఇదే కాంగ్రెస్ పార్టీలో ఎంపీగా ఎన్నిక కాబడి దేశ స్థాయిలో ఈ ప్రాంతానికి ఈ జిల్లాకు ఒక గుర్తింపును గర్వాన్ని తీసుకొచ్చాను. అది మీరు వేసే ఒక్క ఓటుతో. ఈ సందర్భంగా నేను ఒక విషయాన్ని టెక్కల్లో ఉన్న నా కుటుంబ సభ్యులందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను. ఏ పరిస్థితులు ఈరోజు మరలా నన్ను మదర్ ఆర్గనైజేషన్లోకి వచ్చే విధంగా, ఇన్ the sense కాంగ్రెస్ పార్టీలోకి వచ్చే విధంగా దారి తీశాయన్న విషయాన్ని ప్రతి ఒక్క పౌరుడికి, టెక్కలి అసెంబ్లీ నియోజకవర్గంలో చెందిన ప్రతి ఒక్క పౌరుడికి తెలుసు. ఒక రాజకీయ పార్టీలో కొండంత ఆశతో ఒక మాజీ కేంద్ర మంత్రిగా నేను గడిచిన కాలంలో it was in February two thousand nineteen భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ నా మదర్ ఆర్గనైజేషన్ వీడి ప్రాంతీయ పార్టీ అయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో కార్యకర్తకు ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీకు అంకిత భావంతో పనిచేయటం మాత్రమే నాకు తెలుసు. సో రాజశేఖర రెడ్డి గారి తనయుడు ముఖ్యమంత్రి, నేటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు ప్రతిపక్ష నాయకుడు హోదాలో వారి నాయకత్వంలో చేరటం జరిగింది. ఏ నమ్మకంతో ఏ విశ్వాసంతో చేరానో అదే నమ్మకం విశ్వాసంతో కార్యకర్త కంటే దిగి నేను పనిచేయటం జరిగింది. బట్ నాలో ఉన్న నాయకత్వ లక్షణాలు కానీ నాలో ఉన్న ఏ క్వాలిటీస్ క్వాలిఫికేషన్స్ నన్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అనర్హులుగా పరిగణింపబడ్డాయో విజ్ఞులైన పాత్రికేయ మిత్రులకు మరి ఒకసారి నేను చెప్పదలుచుకోలేదు. అందుచేత నేను చేసు మనవి చేసుకున్నది ఒకటే ఒకటి, ఈ ప్రాంతవాసిగా ఈ ప్రాంతవాసిగా ఒక డాక్టర్గా, ఒక ఎంపీగా, ఒక కేంద్ర మంత్రిగా ఈ నాలుగు మండలాల నుంచి నన్ను నిశ్చితంగా చూసిన ప్రజానీకానికి ఒక విషయం నేను మనవి చేస్తా ఉన్నాను. మేలుజాతి విత్తనాలను ఎన్నుకోండి, ఆరోగ్యవంతమైన సమాజానికి దోహదపడండి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ, భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ, భారతదేశం బలపడాలి అంటే కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలోకి రావాలి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ బిల్లులో చట్టంలో ఏదైతే అంశాలు రూపొందించబడ్డాయో రెండు పార్టీలు, అటు తెలుగుదేశం పార్టీ కానీ ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, two thousand fourteen to two thousand nineteen వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కానీ, two thousand nineteen to two thousand twenty four వరకు ఉన్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కానీ విభజన చట్టంలో ఉన్న హామీలు అమలు చేయాలి అని డిమాండ్ కేంద్ర ప్రభుత్వానికి విన్నవించడంలో పూర్తిగా అబ్సల్యూట్గా these two parties have been failed. ఈరోజు మరలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెంది అగ్ర రాష్ట్రాల సరసన నిలవాలి అంటే పునర్వ్యవస్థీకరణ చట్టంలో ఉన్న అంశాలు ఏవైతే ఉన్నాయో అవి స్పెషల్ కేటగిరీ స్టేటస్ కానీ, వెనుకబడిన ప్రాంతాలకు స్పెషల్ ప్యాకేజ్ కానీ, కడప స్టీల్ ప్లాంట్ కానీ, పోలవరం ప్రాజెక్ట్ పూర్తి కావాలి అన్నా, నేడు స్టీల్ స్టీల్ ప్లాంట్ ఏదైతే ఉందో విశాఖపట్నంలో ఉత్తరాంధ్ర ప్రాంతానికి మణిహారం లాంటి స్టీల్ ప్లాంట్ ఏదైతే ఉందో అది ప్రైవేటీకరణ ఆపాలి అన్నా ఖచ్చితంగా భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో షర్మిలమ్మ నాయకత్వంలో ఎగైన్ మరలా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడాలని ఆ దిశగా విజ్ఞాన టెక్కలి అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలందరూ నన్ను నిండు మనసుతో ఆశీర్వదిస్తారని ఈరోజు నేను చాలా ప్రాంతాలు ఆల్మోస్ట్ టెక్కలి నియోజకవర్గంలో మూడు మండలాలు మోరార్లెస్ నేను కంప్లీట్ చేయడం జరిగింది. అందరినీ కలవటం జరిగింది. నాకు అర్థమైంది ఏంటంటే టెక్కలి అసెంబ్లీ నియోజకవర్గంలో ఒక నిశ్శబ్ద విప్లవం మొదలైంది. ఒక నిశ్శబ్ద విప్లవం ప్రతి ఒక్క పౌరుడు ఇంట్రోస్పెక్ట్ చేసుకుంటున్నాడు, ఆత్మ పరిశీలన చేసుకుంటున్నారు. ఎవరు అభ్యర్థులు, వ్యక్తిత్వాలు ఏంటి, ఏ అభ్యర్థితో ఈ నియోజకవర్గం కానీ జిల్లా అభివృద్ధి కానీ ఉంటుంది, ఏ పొలిటికల్ పార్టీలో పార్టీ అయితే దేశం బలంగా ఉంటుంది, ఏ పొలిటికల్ పార్టీ గతంలో ఏం చేసింది. ఈరోజు శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు two thousand four to two thousand nine కానీ, అదేవిధంగా వారు రెండుసార్లు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు శ్రీకాకుళంలో ఏదైతే అభివృద్ధి జరిగిందో, ఏ విధమైన అభివృద్ధి జరిగింది, ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ క్లెయిమ్ చేసుకోవచ్చు అని మీకు తెలుసు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాత్రమే, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాత్రమే శ్రీకాకుళం జిల్లాలో నేటి వరకు ఏదైతే అభివృద్ధి జరిగిందో, అటు రిమ్స్ కళాశాల కానీ, అంబేద్కర్ ఆడిటోరియం కానీ, వంశధార ఫేజ్ టూ ప్రాజెక్టు కానీ, టెక్కలికి చెందిన ఆఫ్షోర్ ప్రాజెక్టు కానీ, ఈ విధంగా అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా చేయదలు చేసుకోవటం జరిగింది. అదేవిధంగా అదే పార్టీలో two thousand four to two thousand nine two thousand four to two thousand nine to two thousand fourteen నేను కేంద్ర మంత్రిగా ఉండేటప్పుడు ఇప్పుడు నాడు నేడు కార్యక్రమాలన్నీ ప్రజల ముందుకు వచ్చే అధిష్టానం సహజంగా ఏ నిర్ణయం తీసుకొని ఏ డైరెక్షన్ ఇస్తే I have to go according to the party high command. నాకంటూ ప్రత్యేకమైన ఇంట్రెస్ట్లు ఏమీ లేవు. నేను ఇది కావాలి, ఇది వద్దు, ఈ టికెట్ కావాలి అని కూడా అడగలేదు. పార్టీ నిర్ణయం ఇది. మల్లికార్జున ఖార్గే గారు, మేడం షర్మిల గారు కలిపి తీసుకున్న నిర్ణయం, దానికి అనుగుణంగా నేను అడుగులు వేశాను.
అదే గతంలో ఎంపీగా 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 చేశారు. ఇప్పుడు అదే నియోజకవర్గంలో, అంటే ఆ జిల్లాలోనే మీ పుట్టిన నియోజకవర్గం.
నా సొంత సొంత నియోజకవర్గం కదా, సొంత నియోజకవర్గంలో ఉన్న నా సొంత ప్రజలకు, నా కుటుంబ సభ్యులకు సేవలు మరింత చేరువ చేయాలంటే ఎమ్మెల్యేగా మరింత అవకాశం ఉంటుందని ఆసక్తి కూడా నాకుంది. దానికి అనుగుణంగా పార్టీ హైకమాండ్ కూడా ఇదే నిర్ణయం తీసుకుంది. జిల్లాలో రెండు వందల ఇరవై పాఠశాలలకు కంప్యూటరైజేషన్ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా హాస్టల్లో ప్రత్యేకమైన రిజర్వేషన్ కౌంటర్స్ ఓపెన్ చేయటం కానీ, అనేకమైన సందర్భాల్లో టెక్కలకు సంబంధించి తొంభై ఎనిమిది గ్రామాలకు గాను త్రాగునీటి ప్రాజెక్ట్ ఆ రోజుల్లో ఎండాకాలంలో నా అక్క చెల్లెలు కుండలు పట్టుకుని బావిల దగ్గర, పైప్స్ దగ్గర క్యూలో నిల్చుని ఎండలో సన్ స్ట్రోక్ గురైన సందర్భాన్ని చూసి మేము ఒక ట్రస్ట్ ద్వారా వాటర్ పంచే సందర్భం మీ అందరికీ తెలుసు. దానికి అనుగుణంగా నేను ఎంపీ అయిన వెంటనే ఈ ప్రాంతానికి ఒక వాటర్ ప్రాజెక్ట్ కావాలని వాటర్ ప్రాజెక్ట్ తొంభై ఎనిమిది గ్రామాలకు నేను తెస్తే చేతకాని ఈ ప్రభుత్వాలు అది తొంభై ఎనిమిది గ్రామాలకు చేయలేక టెక్కలి గ్రామ పంచాయతీకి మాత్రమే పర్మిట్ చేసే సందర్భం. అదేవిధంగా ఈ ప్రాంతంలో నేను ఎంపీగా ఉన్నప్పుడు ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి ఈరోజు టెక్కలి అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి ప్రతి రోడ్ నా హయాంలో నేను ఉండేటప్పుడు వేసిందే. సో భవిష్యత్తులో ఈరోజు టెక్కలి అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా మనం చేయాల్సి ఉంది. మహిళా డిగ్రీ కాలేజ్ అది కలగానే మిగిలింది. అనేకమైన సందర్భాల్లో మేము రిప్రజెంట్ చేయడం జరిగింది. మహిళా డిగ్రీ కాలేజ్ కానీ, నర్సింగ్ కాలేజ్ కానీ, మెడికల్ కాలేజ్ కానీ, పాలిటెక్నిక్ కాలేజ్ కానీ, modernisation of left main canal, అదేవిధంగా ఆఫ్షోర్ ప్రాజెక్ట్ కూడా ఎక్కడ వేసిన గొంగళి అక్కడగానే ఉంది. ఇలాంటి అంశాల పట్ల ఒక సమగ్రమైన అవగాహనతో ఈ ప్రాంత ప్రజలు నాకు చేయూతనిచ్చి ముందరకు నడిపిస్తే ఇట్లాంటివి పూర్తి చేసేందుకు నా వంతు సహకారాన్ని నేను అందిస్తానని మరి ఒకసారి టెక్కలి అసెంబ్లీ నియోజకవర్గ ప్రజానీకానికి నా శిరస్సు వంచి వినయపూర్వకంగా నేను కోరుకునేది ఏంటంటే, మేలుజాతి విత్తనాలను నాటండి, ఆరోగ్యవంతమైన సమాజాన్ని ఏర్పడండి ఏర్పరిచే విధంగా మీరు ఆ కార్యక్రమంలో కూడా భాగస్వామి కావాలని నాలుగు మండలాల టెక్కలి అసెంబ్లీ నియోజకవర్గానికి మా నియోజకవర్గంలో ఉన్న నా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, నా బిడ్డలకు విజ్ఞప్తి చేసుకుంటూ, మనవి చేసుకుంటూ హృదయపూర్వకంగా నేను సెలవు తీసుకుంటున్నాను. ప్రజలందరూ టెక్కలి అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి నాలుగు మండలాలకి సంబంధించిన ప్రజలందరూ, నేను టెక్కలి అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను.
అదేవిధంగా పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి పేడాడ పరమేశ్వరరావు గారు, వారు కూడా మీకు సుపరిచితులు, వారు కూడా ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. మా ఇరువురికి హస్తం గుర్తుపైన, ఇందిరమ్మ పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుపైన, చెయ్యి గుర్తుపైన వేసి మమ్మల్ని గెలిపించాలని, తద్వారా నిరంతరం మీకు సేవ చేసే అవకాశం కల్పించాలని టెక్కలి అసెంబ్లీ నియోజకవర్గ ప్రధానికానికి నేను అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మేడం.